Hi friends, welcome to our channel. ఈరోజు నేను pulao రైస్ ఎలా చేస్తానో చూద్దాము. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద గ్లాస్ అంతా బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. రైస్ని బాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాస్ తీసుకున్నా కాబట్టి ఒకటిన్నర వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఈ రైస్ని కాసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకొని నానబెట్టేసుకుందాము. నేను ఈ pulao రైస్ని కుక్కర్లో చేస్తున్నానండి. దానికోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టుకొని స్టవ్ యొక్క ఫ్లేము మీడియంలో ఉండేలా చూసుకుందామండి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. మనకి ఈ pulao రైస్ చేసుకోవడం చాలా తేలికగా వస్తుంది. ఈ pulao రైస్ అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్రని యాడ్ చేస్తున్నాను. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీడిపప్పు యాడ్ చేస్తున్నానండి. ఈ జీడిపప్పు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయినాయి చూసారా? ఇప్పుడు ఇలా వచ్చాక ఒక సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని యాడ్ చేసుకుందాము. ఈ ఉల్లిపాయ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్ కలర్ చేంజ్ అయినాక ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా పొడిని యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా పొడి మాడిపోకుండా బాగా కలుపుకోవాలి. ఒకవేళ డ్రైగా అనిపిస్తే ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మసాలా మాడకుండా చూసుకోవాలండి, మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ యొక్క ఫ్లేమ్ సిమ్ చేసేసి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న బీన్స్, వీటితో పాటుగా కాసిన పచ్చ బఠానీలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు చిన్న బంగాళదుంప పీసెస్ని నేను యాడ్ చేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే క్యాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మసాలా బాగా కలిసేదాకా కొంచెం మగ్గేదాకా మూత పెట్టుకొని వెజిటేబుల్స్ని ఉడికించుకుంటున్నానండి. ఈ వెజిటేబుల్స్ అనేది ఫార్టీ ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలండి. మిగిలింది మన కుక్కర్ ప్రెజర్ వల్ల ఉడికిపోతాయి. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే కూరగాయలు చిదిరైపోతాయి. అప్పుడు రైస్ తినడానికి ఏం టేస్ట్గా అనిపించదు.
ఇట్లా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక చూసారా, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ని అలాగే అందులో వాటర్ని మొత్తం కుక్కర్లోకి తీసేసుకుంటున్నానండి. ఈ pulao రైస్ అనేది మనకి రెసిపీని ప్రిపేర్ చేసుకోవటం టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు కాసిని మింట్ లీవ్స్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్, మసాలా, రైస్ అన్నీ మిక్స్ అయ్యేట్టు కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకుంటున్నాను. నేను రెండు విజిల్స్ దాకా రానిచ్చానండి. విజిల్ వచ్చాక స్టీమ్ అంతా పోయేదాకా వెయిట్ చేయాలి. అండ్ స్టవ్ యొక్క ఫ్లేము బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని టూ విజిల్స్ రానిచ్చాలి. అయ్యాక స్టీమ్ పోయాక మూత తీసి చూద్దాము. అంతేనండి, pulao రెడీ అయిపోయింది. చూసారా, vegetable pulao చాలా బాగుంది కదా. ఇప్పుడు కింద నుంచి ఒకసారి కలుపుకొని చూద్దాము. అంతే, ఇంకా ప్లేట్కి సర్వ్ చేసేసుకోవడమేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.